మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే. తీర్చినావు మా కలలు, తుడిచినావు కన్నీళ్ళు, నిన్ను చూస్తే గుర్తొస్తాడు ఇంట్లో ఉన్న నాన్ని. అక్షరాలు చాలేనా నీ కథ రాయాలంటే, లక్ష ఏళ్ళు పట్టేనా నేల నిన్ను మరవాలంటే, పెదవిన నవ్వులుగాసే సామి నీ పేరే ఇంతే. జయ హో జయ హో మా జాతి ప్రథముడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా, జయ హో జయ హో మా రాజ్యాగ్రజుడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా.
కన్న మాటలు ఇన్నాడో, కలదిరిగి చూసాడో, పిల్ల జల్లను గుంపు చేసి ముందుకు నడిపాడో, కళ్ళ ముందు ఉన్నోళ్ళ ఇలువ తెలవది ఏనాడో, కాలమంతా గడిసినంక నెమరేసుకుంటారో.
ఇనరా భారత ఈర కుమార, ఈరుని హరికథను, మన కల్వకుంట్ల కథను. కనరా భారత ఈర కుమార, నేలగన్న కలను, చంద్రశేఖరన్న కథను. నూరుగు మీసాల పోరడప్పుడే మెదడు ఎంత పదును. కలత చెందేటోడు చిన్ననాడే చూసి నేల తల్లి వెదను. వదిలిపెట్టడంట రంగమేదైనా దొరికేనంటే అదును, స్వామికి దొరికేనంటే అదును.
చింతమడక గ్రామంలోన చరిత మొగ్గ తొడిగిందమ్మ. ఎంకటమ్మ రాఘవయ్య కడుపు నిండగన్నారమ్మ. బడికి పోయే రోజుల్లోనే నెత్తురంతా ఉడికిందమ్మ. బడుగు జనుల బాధలు వాపే బాధ్యతే తనదన్నడమ్మ. ఉన్నత చదువులు చదువుకున్న ఊరి మీదనే ఆలోచన, ఉద్యోగాలే కాలదన్ని ప్రజల వైపుకే అడుగేసేనా. సున్నితమైన మనసు ఉంది, ఉక్కు వజ్ర సంకల్పముంది. దాశరథి మన కాళోజీ కవితా గుణమే సామికుంది.
చిన్న ఈడున పెళ్ళాడే సక్కని తల్లి శోభమ్మను, రాముడంటి రంగరావుకు లచ్చుమనుడమ్మో. తోడబుట్టిన ఆడోళ్ళు అయ్యకు తొమ్మిది మందమ్మో. కడుపుల ఇద్దరు కాయలు కేటీఆరు కవితమ్మో.
తెలంగాణ సాధనలోన పోరు చేసి 14 ఏళ్ళు భూమి ఎప్పుడు వినని చూడని కొత్త చరిత్ర సృష్టించాడు.
గలగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్ళించినాడమ్మా. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల లాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. బక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు. అందరినీ ప్రేమించే మన చంద్రశేఖరుడు.
ఇన్ని ఏండ్ల గోసల ఫలమై ముందు నిలిచే మన పెద్ద సారు ఒక్కడే కేసీఆరు, పుట్టరింక తనలా ఎవరు. అదృష్టమే మన అందరిది, కల్లార చూశాము ఈ మనిషిని. మునుముందు తరములు దైవమని ఆరాధించే మహర్షిని. రాజకీయ కోణం ఎందుకన్నా అతడు రాజ్యాన్ని తెచ్చిన వీరుడన్నా. తెలంగాణ అంటే కేసీఆర్, మన కేసీఆరే తెలంగాణ.
కొన్ని నాళ్ళే ఉంటాయి.
ఈరోజు తెలంగాణ జాతిపిత అయిన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకొని జాబితాపూర్ గ్రామంలో, జగిత్యాల మండలం జాబితాపూర్ గ్రామంలో జన్మదిన వేడుకలు అత్యంత అంగరంగ వైభవంగా జరుపుకుంటూ మరిన్ని పని చేసినందుకు ఈరోజు తెలంగాణ కేసీఆర్ గారు చాలా జీవితంలో ఇంకా మరిన్ని సంబరాలు జరుపుకోవాలని మా యొక్క మనవి.
తెలంగాణ సాధకుడైన కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు, మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు పురస్కరించుకుని జాబితాపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా యువకులు, పార్టీ ప్రధాన అనుచరులు అందరూ కలిసి ఇక్కడ సంబరాల వేడుకలకు అందరూ వచ్చి అందరూ సంతోషంగా జరుపుకుంటున్నాము. జాతిపిత అయిన తెలంగాణ తీసుకొచ్చిన సాధకుడైన ఆయన గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉన్న కాలంలో ఆయన చేసిన ఇటు కొనియాడుకుంటూ మరియు ఆయన చేసిన పథకాలు మళ్ళీ మళ్ళీ ఆయన మళ్ళీసారికి అవకాశం రావాలి, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అందరికీ ప్రజల ఆశీర్వాదం ఆయనకు ఉండాలి, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి మన 100 సంవత్సరాలు బతకాలని చెప్పి నిండు మనసుతోటి భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై
జై కేసీఆర్. జై.